మిత్రులు అడుగుతున్నారు, అమ్మాయిలకు ఏ భంగిమ అంటే ఇష్టం అని. ఇది చాలా కఠినమైన ప్రశ్న. ఎందుకంటే ప్రతి అమ్మాయి కూడా బిగ్ ఎనిగ్మా. 10 ఏళ్ళు సంసారం చేసిన తర్వాత కూడా భార్యకి ఏమి ఇష్టమో ఏది ఇష్టమో తెలియదు. తర్వాత ఒక్కోసారి వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఓపెన్గా ఉండదు, వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడతారు. అమ్మాయిలు ఏ భంగిమలో ఇష్టపడతారు, ఏ టైంకి ఏ భంగిమ ఇష్టపడతారు అని చెప్పడం చాలా కష్టం. అమ్మాయిలకు మానసికంగా ఏమిటంటే డే 1 ఎప్పుడైతే మెన్సెస్ బ్లీడింగ్ స్టార్ట్ అవుతుందో అది డే 1 అంటాం. అప్పటి నుంచి మళ్ళీ ప్రీమెన్స్ట్రువల్ పీరియడ్, మళ్ళీ మెన్సెస్ వచ్చే కన్నా ముందు వరకు రోజు రోజుకు వాళ్ళ హార్మోన్స్ చేంజ్ ఉంటాయి. కొద్ది రోజులు వాళ్ళకు అసలు శృంగారంలో ఇంట్రెస్టే ఉండదు. తర్వాత కొద్ది రోజులు ముఖ్యంగా 10th day to 17th day వాళ్ళకు శృంగారంలో ఇంట్రెస్ట్ చాలా ఉంటుంది. ఎందుకంటే that is the time where అప్పుడు కనుక శృంగారంలో పాల్గొంటే పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కనుక భగవంతుడు నేచర్ చాలా విచిత్రంగా పెట్టాడు. తర్వాత తర్వాత వాళ్ళకు పాలిచ్చే టైంలో వాళ్ళకి అసలు శృంగారం మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఉన్నప్పుడు శృంగారంలో పాల్గొనాలనే ఇంట్రెస్టే ఉండదు. కనుక భంగిమలు ఎటుంచి అసలు శృంగారమే వద్దంటారు. రెండోది ప్రొజెస్ట్రాన్ పీరియడ్ ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఫ్యూ డేస్లో ఎస్ట్రోజన్ ఉంటుంది, తర్వాత తర్వాత 14 రోజుల తర్వాత ప్రొజెస్ట్రాన్ పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రొజెస్ట్రాన్ టైంలో కూడా వాళ్ళు శృంగారంలో ఇంట్రెస్ట్ చూపెట్టరు. భంగిమలు ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్కటి యూస్ఫుల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి కనుక హిప్స్ పెద్దగా ఎత్తుగా ఉన్నాయనుకోండి, వాళ్ళు డాగీ పొజిషన్లో ట్రై చేసినా కూడా వీడి అంగం ఆ అమ్మాయికి టచ్ కూడా కాదు. కనుక వాళ్ళ వాళ్ళ శరీర సౌష్ఠవాన్ని బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు ఏ భంగిమలో వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేయగలుగుతారో వాళ్ళే నిర్ణయించుకోవాలి. ఒక డాక్టర్గా నేను ఈ భంగిమ మంచిది, ఈ భంగిమ చెడ్డది అని చెప్పను. అన్ని భంగిమలు మంచివే. కొన్ని భంగిమలు చేయాలంటే దానికన్నా ముందు ప్రయర్గా ఎక్సర్సైజ్ చేయడము, వార్మప్ చేయడము ఇవన్నీ కూడా అవసరం ఉంటాయి. ఇవేవీ లేకుండా చేద్దాం అనుకోవడం పొరపాటు. మామూలుగా అందరూ పాల్గొనే పద్ధతిలో అయితే దానికి ఎక్కువగా శ్రమ పడక్కర్లేదు. కానీ స్పెషల్ భంగిమలు చేయదలుచుకున్నప్పుడు మీరు దగ్గరలో ఉన్నటువంటి యోగా టీచర్ను వాళ్ళను సంప్రదిస్తే వాళ్ళు కొన్ని స్ట్రెచ్ ఎక్సర్సైజెస్ చెప్తారు. ఆ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాతనే, వార్మప్ తర్వాతనే మీరు ఆ పర్టికులర్ భంగిమలో ట్రై చేయండి. భంగిమల కోసం అసలు అందాన్ని మర్చిపోతారు. భంగిమలు ముఖ్యం కాదు, అమ్మాయి అందాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. ప్రతి పువ్వు అందంగానే ఉంటుంది. లావుగా ఉన్న గుమ్మడికాయకు డిమాండ్ ఉంటుంది, సన్నగా ఉన్న పొట్లకాయకు డిమాండ్ ఉంటుంది, ఆఖరుకు ముళ్ళ చెట్టు కూడా డిమాండ్ ఉంటుంది. ముళ్ళు కూడా కొనుక్కుంటే కానీ డబ్బులు పెడితే కానీ దొరకవు. కనుక ఆ అమ్మాయి అందాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి, ఈస్థెటిక్ సెన్స్ పెంచుకోండి. లైలాకో దేఖ్నే కే లియే మజ్ను కా ఆంఖో హోనా అంటారు. మీరు ఎప్పుడైనా గూగుల్ చేసి లైలా అని ఒక ఫోటో ఆఫ్ లైలా అని టైప్ చేయండి. మీకు అంత గొప్పగా లేని, గొప్ప అందంగా లేని ఒక వ్యక్తి ఫోటో వస్తుంది. మీరు అనుకుంటారు, అబ్బా ఈ మాత్రం దానికే వాడు ఇంత మురిసిపోయాడా మజ్ను అని. కానీ ఆ మజ్నుకు ఆ అమ్మాయి చాలా అందంగా కనబడింది, అందుకనే పుస్తకాలు కూడా రాశాడు. కనుక అందం అనేది అమ్మాయిలో ఉండదు, మన వాడి చూసే కళ్ళల్లో ఉంటుంది. వాడికి మల్లెపూలు నచ్చుతుంది, ఇంకోటికి గులాబీ పువ్వు నచ్చుతుంది, వాడికి మొగిలి పువ్వు నచ్చుతుంది. ప్రతిదీ అందంగానే ఉంటుంది, ప్రతిదానికి ఏదో ఒక రకమైన అట్రాక్షన్ ఉంటుంది. కనుక కేవలం గులాబీ పూలే అందంగా అనుకోవడం పొరపాటు. నెహ్రూ గారు ఫోటోలలో మాకు చిన్నప్పుడు స్కూల్లో అక్కడ వెళ్ళినప్పుడు నెహ్రూ గారు ఒక గులాబీ పువ్వు పెట్టుకుని కనబడేది. మేము అనుకునేవాళ్ళం, ఓహో పూలు అంటే గులాబీ పువ్వు మాత్రమే పువ్వు, మిగతా ఏవి కాదు అని. తర్వాత తర్వాత వయసు వచ్చిన తర్వాత తెలిసి వచ్చింది ఏమిటంటే గులాబీ పువ్వు కన్నా అందంగా ఉన్న పూలు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తామర పూలు ఉంటాయి. తామర పూలలో తామర ఆకులు యూస్ఫుల్ ఉంటాయి. తామర పూల నుంచి ఒక రకమైనటువంటి స్వీట్ స్మెల్ కూడా వస్తుంది. దాని పెటల్స్ పొజిషన్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అది ముడుచుకుంటుంది, తెరుచుకుంటుంది. So there are so many things. అలాగే మొగిలి పూలు ఉంటాయి. ఆ మొగిలి రేకుల వాసన చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మల్లెపూలు ఉంటాయి, మొల్ల పూలు ఉంటాయి, ఇట్లా జాజి పూలు ఉంటాయి. సో అలాగే అమ్మాయిలు కూడా అందరూ అందంగానే ఉంటారు. కనుక అందాన్ని చూసి నేర్చుకోవడం, అందాన్ని ఆస్వాదించడం, దాన్ని ఎదుటి అమ్మాయికి చెప్పడం నేర్చుకోవాలి. ఈస్థెటిక్ సెన్స్ పెంచుకోవాలి. పూర్వకాలంలో ఏమిటి అంటే కావ్యాలని కొన్ని పుస్తకాలు ఉండేవి. అందులో అందాల గురించి, అమ్మాయిల అందం గురించి వర్ణన ఉండేది. సో కొంత ఇమాజినేషన్ తోటి వాడికి కొంత సెక్సువల్ థాట్స్ వచ్చేవి. ఇప్పుడు ఏమిటంటే పోర్నో చూసినప్పుడు వాడు డైరెక్ట్గా ఇద్దరు అబ్బాయి అమ్మాయి కలవడం ఎలా, లేదా ఇద్దరు అమ్మాయిలు ఎలా కలవడం, ఇద్దరు అమ్మాయిలు ఎలా కలవడం, ఇవే చూపెడుతుంటాడు. దానికన్నా ముందు ఎమోషనల్ బాండింగ్ అట్లాంటివి ఏవి పోర్నోలో మనకు చూపించరు. కనుక పోర్నో చూసి అదే శృంగారం అనుకోవడం పొరపాటు. శృంగారం అనేది ఫిజికల్గాను, ఎమోషనల్గాను, స్పిరిచువల్గాను ఉంటాయి. కనుక ఈవెన్ స్పిరిచువల్గా కూడా అమ్మాయితో కలిసి డిస్కస్ చేయడం నేర్చుకోండి. అలాగే ఎమోషనల్ బాండింగ్ పెంచుకోండి. ఫిజికల్ బాండింగ్ కూడా దాంతోపాటు చేయండి.